నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో ఒక హెల్దీ మసాలా కర్రీ తయారు చేసి చూపించబోతున్నాను. అదేమిటంటే రాజ్మా మసాలా కర్రీ. మీరు ఇదే విధంగా చేశారంటే ఫంక్షన్లో పెడతారే మసాలా కర్రీస్, సేమ్ అదే విధంగా ఉంటుంది టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ. ఈ రాజ్మాని పచ్చి కొబ్బరితో తయారు చేసి చూపించేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రాజ్మా మసాలా కర్రీ పూరి, చపాతీ, రోటీ, బిర్యానీ, వైట్ రైస్ ఏదైనా సరే ఇంకా తినాలి అనిపించేలాగా ఉంటుంది. అస్సలు మిస్ కాకుండా ఒక్కసారి ఈ విధంగా మీ ఇంట్లో ట్రై చేసి తినండి. మీరు చేసుకునే కర్రీస్లో ఇది కూడా ఒకటి మీ ఫేవరెట్ అయిపోతుంది. మరి నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇక్కడ నేను రాజ్మాని 2 పిరికిళ్ళ వరకు బౌల్లో వేసి నీళ్ళు పోసి నానపెట్టాను. 4 అవర్స్ నానపెట్టానండి, నానిపోయాయి. ఒకవేళ మీరు నానపెట్టే టైం లేకుంటే కుక్కర్లో వేసి ఉడికించుకోండి, సరిపోతుంది. ఇక్కడ చూడండి, రాజ్మా అనేది బాగా నానిపోయింది. రాజ్మాలో వెరైటీస్ కూడా ఉన్నాయండి. నేనైతే ఇక్కడ తెల్లవి తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు వీటితో పచ్చి కొబ్బరితో నేను కర్రీ ఎలా తయారు చేస్తానో చూసేయండి. రాజ్మాలో నీళ్ళు పోసి నానబెట్టాం కదా, ఇప్పుడు ఈ నీళ్ళు వంపేసేయాలి. 4 గంటల ముందే నానబెట్టాం కాబట్టి ఆ నీళ్ళు అనేది వాసన వస్తూ ఉంటాయి, కర్రీ కూడా నిలవ ఉండదు. ఆ నీళ్ళను వంపేసి మళ్ళీ ఒకసారి లేదా 2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఉడికించుకోవడానికి నీళ్ళు వేసుకోవాలి. నేను ఒక గిన్నెలో ఉడికిస్తున్నాను కాబట్టి ఎక్కువ నీళ్ళే వేస్తున్నాను, ఎందుకంటే రాజ్మా ఉడకటానికి టైం తీసుకుంటుంది, నీళ్ళు కూడా ఎక్కువే కావాలి. ఒకవేళ కుక్కర్లో ఉడికించుకోవాలనుకుంటే రాజ్మా మునిగేంత వరకు నీళ్ళు పోసి మూత పెట్టి ఒక 3 విజిల్స్ రానించండి, సరిపోతుంది. ఇక్కడ నేను మూత పెట్టేసి స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేశాను. నేనైతే లో టు మీడియం ఫ్లేమ్లో రాజ్మాని ఈ విధంగా ఉడికించుకున్నాను. ఇక్కడ రాజ్మా అనేది బాగా ఉడికిపోయాయి. రాజ్మాని ఎంత బాగా ఉడికించుకుంటే కర్రీ అనేది అంత రుచిగా వస్తుంది. అవి సరిగా ఉడకంటే తినేటప్పుడు అస్సలు బాగుండవు. బాగా ఉడికాయంటే తింటూ ఉంటే మధురంగా ఉంటాయి, రాజ్మా అనేది కమ్మగా ఉంటాయి. రాజ్మా అయితే ఉడికిపోయాయి. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసాను. అవి చల్లారేలోపు మసాలా తయారు చేసుకుందాం. చూపించిన 3 టమోటాలను కట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ ఒక చెప్పులో సగం కొబ్బరిని తీసుకున్నాను. అలాగే ఒక 1.5 ఇంచు వరకు అల్లం ముక్కని తీసుకున్నాను. అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే చూపించిన కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను పైన ఉన్న టెంకాయ తీయలేదు, అలాగే వేసాను. అలాగే ఈ మసాలా రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసాను. కారంకి సరిపడా half table spoon chilli powder వేసాను. మీరు కారానికి సరిపడా వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ కొరియాండర్ పౌడర్ వేసాను. అందులోకి 1 ఇంచు వరకు దాల్చిన చెక్క వేస్తున్నాను. అలాగే 3 లవంగాలు కూడా వేస్తున్నాను. చెక్క లవంగాలు వేసిన తర్వాత ఒక 3 నుండి 4 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసాను. నీళ్లు పోసి మసాలా కన్సిస్టెన్సీ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే నీళ్ళు వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకుంటున్నాను.
కడాయి వేడెక్కిన తర్వాత అందులో రాజ్మా కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మసాలా కర్రీలో కొంచెం ఆయిల్ ఉంటే బాగుంటుంది. ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోకూడదు, అలాగని తక్కువ ఉండకూడదు. నార్మల్గా వేసుకుంటే సరిపోతుంది. నేను కర్రీకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా సోంపు వేసాను. సోంపు వేసిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. పొడవుగా కట్ చేసి వేసాను. మీకు నచ్చిన సైజులో కట్ చేసి వేసుకోండి. అలాగే గుప్పుడు వరకు పచ్చికరివేపాకు వేసాను. పచ్చికరివేపాకు ఎక్కువ వేసుకోండి, కూర బాగా మంచి టేస్ట్ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఇక్కడ ఉల్లిపాయలు పచ్చికరివేపాకు వేయించుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు పచ్చి వాసన పోయి మంచి సువాసన వస్తున్నప్పుడు చూపించిన టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే కూరకు సరిపడా కొద్దిగా పసుపు వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసిన ఈ టమోటాలని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మనకి టమోటాలు మగ్గడానికి ఒక 4 to 5 minutes అయితే సరిపోతుంది, లో టు మీడియం ఫ్లేమ్లో అయితే. ఇక్కడ నేనైతే టమోటాలు మగ్గించుకున్నాను. టమోటాలు మగ్గిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలో మనం దాల్చిన చెక్క, లవంగాలు వేయడం వల్ల ఈ మసాలా గ్రైండ్ చేస్తున్నప్పుడే వాసన అనేది గుమగుమలాడిపోతుంది. అప్పుడే అర్థమైపోతుంది ఈ కూర ఎలా ఉంటుంది అనేసి. గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చి కొబ్బరి మసాలా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉండగానే మనకు మసాలా అనేది బాగా వేగుతూ ఉంటుంది. అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. అలా కలిపినప్పుడే మసాలా మాడిపోకుండా కర్రీ అనేది మంచి రుచిగా తయారవుతుంది. ఇక్కడ మసాలా అనేది వేగింది, ఆయిల్ కూడా సపరేట్ అయింది. అలా కంపల్సరీగా వచ్చేలాగా వేయించుకోవాలి. మసాలా వేగింది అనే టైంలో మనము రాజ్మాలో నీళ్లు పోసి ఉడికించుకున్నాం కదా, ఆ నీళ్లు మిక్సీ జార్లో వేసేసి మసాలా వేస్ట్ కాకుండా వేసాను. అలాగే ఉడికించి నీళ్ళు వేసేసాను, అలాగే రాజ్మా కూడా వేసేసాను. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేసాను. ఆల్రెడీ మసాలా గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసాం కాబట్టి కూరలో వేసేటప్పుడు కొంచెం చెక్ చేసుకొని వేసుకోండి. మీకు సరిపడినంత అయితే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. రుచికి సరిపడా ఉప్పు వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. మీకు ఎన్ని నీళ్ళు కావాలో ఈ టైంలో వేసుకోవచ్చు. నేను కర్రీ అనేది గట్టిగా చేసుకోవాలనుకున్నాను కాబట్టి చపాతీ రోటీలోకి చాలా బాగుంటుంది. నేను ఆ రోజు చపాతీ చేశాను కాబట్టి గట్టిగా చేసుకుంటున్నాను, ఎక్కువ నీళ్ళు వేసుకోలేదు. ఆల్రెడీ రాజ్మాను ఉడికించేసాం కదా, మనం ఈ మసాలా మగ్గితే సరిపోతుంది. మూత పెట్టేసి ఒక 6 to 7 minutes కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నారంటే గుమగుమలాడే రాజ్మా మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ మూత పెట్టి ఒక 7 నిమిషాలు ఉడికించుకున్నాను. గ్రేవీ కన్సిస్టెన్సీ చూడండి, దగ్గర పడింది. రాజ్మా కూడా చక్కగా మసాలాల్లో కలిసిపోయాయి. మసాలా అనేది ఎంత బాగా వేయించుకుంటే ఈ రాజ్మా మసాలా కర్రీ అంత బాగా వస్తుంది.
Rajma masala curry ఉడికిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ నేను స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇంకొంచెం ఫ్లేవర్ టేస్ట్ రావడానికి ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసాను. వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేశారంటే పచ్చి కొబ్బరితో తయారు చేసిన రాజ్మా మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫంక్షన్లో పెట్టే మనకి మసాలా కర్రీస్ లాగానే ఉంటాయి. నాన్ వెజ్ కూడా ఏం మాత్రం తీసిపోదండి ఈ మసాలా కూర, అంత టేస్ట్గా ఉంటుంది. చికెను మటను కర్రీ చేసుకుంటే ఎలాంటి ఫ్లేవర్ వస్తూ ఉంటుందో సేమ్ అచ్చం అలానే వస్తుంది. టేస్ట్ కూడా ఇంచుమించు అలానే ఉంటుంది. నేను చేసిన ఈ పచ్చి కొబ్బరి రాజ్మా మసాలా కర్రీ బాగా మంచి రంగులో ఉందండి. కానీ నా మొబైల్ ఫోన్లో ఎందుకో ఈ విధంగా కలర్ అయితే వస్తుంది. మీరు మీ ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసుకుని తిని చూడండి, మీకు చాలా నచ్చుతుంది. నా ఛానల్లో మరెన్నో మసాలా కర్రీస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching. Bye.